రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో. అంటే విశాలం కాదు, పచ్చదనము, చెట్లు, ఇట్లా ప్రదేశం చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చాలా బాగుంది కదా. చెట్లు, చెట్ల మధ్యన రోడ్డు చాలా బాగుంది. ఇక్కడ ఒకటి చెండు పూల తోట చూసినాను, చాలా బాగా కనిపించింది. ఇప్పుడు అక్కడ చెండు పూల తోట చూద్దాము ఎట్లుంటాయో. దారి చిన్నగా పెట్టినారు, కుక్కల్ని కాపలా పెట్టినట్టున్నారు పొలానికి.
ఏందమ్మా పండ్లు కాస్తాయి ఇక్కడ?
లేదు సార్, వాళ్ళు వేరే సాయిబులు అమ్ముకుంటుంటారు.
చూడండి
నేను ఈ పొలంలో ఇత్తనాలు వేసిన అనమాట.
పూలు చూడండి
ఆ,
నేను ప్రకృతి వ్యవసాయం దాంట్లో చేస్తానులే
ఎంత బాగున్నాయో చెట్లు.
ఓకే.
అని నేను ఇత్తనాలు నాటింటే ఏమన్నా బతికినాయేమో చూద్దామని వచ్చినాను.
చూస్తుంటే బెంగళూరు గుర్తొస్తుంది కదా. బెంగళూరు రోజా, బెంగళూరు తోటలు,
ఏం సార్ మీరు ఫోటో తీసుకునికినా?
ఆ.
బెంగళూరు రోజాలు బెంగళూరుకి ఫేమస్ కదా.
హలో.
అట్లా చూడండి, ఇవి మన ఇవి మన బెంగళూరు పూలు అన్నమాట.
నాకు ఒక ఫోటో తీయండి సార్. నోట్ కెమెరా. నేను ఎవరు లేరేం
బా- ఆ, బాబు నేను కోయిలకుంటలో ఉన్నాను, వస్తాను.
బెంగళూరు తోటలాగా చూడండి ఎంత బాగున్నాయో. బాబా బాబా చాలా బాగున్నాయి అసలు.
నేను వచ్చినాక ఫోన్ చేయనా?
రెడ్, ఎల్లో, అవతల అవతల రెడ్ వేసినారు, ఇక్కడ ఎల్లో
హలో.
తీయండి సార్ ఫోటో.
వేసినారు మధ్యలో. చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా.
లోపలే పోయేటట్టు
ఫోటో తీయాలమ్మా?
ఫోటో అడ్డంగా సార్, అడ్డ నోట్ కెమెరా ఏ ఉంది నోట్
ఆమె ఏదో ఫోటో తీపించుకుంటుంది, అవసరం పడుతుందని ఆమెకి.
ఏ ఉంది.
తోటగల్లామె అనుకుంటా. చేయిలో బురద ఉంది కొంచెము, నీళ్లు పెట్టినారు చెట్లకి.
Okay sir, thank you sir. నేను ఆడ కంపలు వేసింటే తీసి ఫోటో తీసుకోవాలని వచ్చిలేదు సార్.
ఆహా. ఉమ్.
మీకేమో
చాలా బాగున్నాయి కదా అసలు. ఇటు చూడండి, బెంగళూరు తోటల్లాగా ఉంది. నాకైతే నేనైతే ఇట్లా దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం. పూలు, చెండు పూల తోట చాలా బాగుంది.
బాగుంటుంది. నేను వీళ్ళు మాకు పూలు ఇస్తుంటారు సార్, కంకలు అమ్ముతుంటారు.
ఆ.
అదే
ఇది విత్తనాలు నాటి
ఓట్లు రెడ్డిది పడతాయి.
అర్థమే కాలే.
ఇక్కడ కూడా చూసుకొని వద్దాం.
అంటే బురద బురద కాలే,
రెడ్ పూల తోట, పైన చింత చెట్టు, చింత చెట్టు కింద
బురదలో నీళ్లు కట్టి పెట్టినారు.
ఈ పూలు.
విత్తనాలు వేసినా నేను మొన్న తీసుకొచ్చి అన్ని నాటిన విత్తనాలు అన్ని.
ఏమి విత్తనాలక్క?
కూరగాయ విత్తనాలు మేడం, గోంగూర, పాలకూర, చుక్కాకు, మెంతి కూర, ఇట్లా ఖాళీ ప్లేస్ ఉండే కాడ చెట్లు నాటింది అనమాట.
ఆహా, ఆ, ఆహా,
నీళ్ళు కట్టండి అన్న, ఇవి విత్తనాలు నాటి అంటే సర్లే.
మధ్యలో నీళ్లు పెట్టినారు చెట్లకి, అందుకే మధ్యలోకి పోవడానికి అవకాశం లేదు, బురద అవుతుంది. అందుకనే ఇక్కడి నుంచే వీడియో తీసుకుంటున్నాను అనమాట. చూడండి, అబ్బా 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 చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇలాంటి తోటలు చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చూడండి చింతబోట్లు ఎట్లా రాలినాయో. వావ్, ఈ చింతబోటు మా అన్నకైతే అస్సలు దొరకవు ఇక్కడ. మా ఊర్లో అడుక్కుంటూ ఉంటాం అనమాట చింతబోట్లు ఉన్న చింతకాయలు వచ్చినా కొనుక్కుంటాం మేము. కానీ ఇక్కడ చూడండి చింతబోట్లు ఎట్లున్నాయో. ఇది తింటే పుల్లగా ఉంటుంది అనుకున్నారా? చాలా తీయగా ఉంటుందండి. మీకు తిని చూపిస్తా. చింతకాయ పుల్లగా ఉండదు, చాలా తీయగా ఉంటుంది చింతబోట్లు. పోయి వేరే పొలం చూద్దాం ఇంకా.